Hi guys, welcome back to my channel R R Diaries. ఈరోజు అయితే నేను మీకు మా పొలం చూపిస్తున్నాను చూడండి. ఇది వెళ్తుంది అయితే పొలం ఎంట్రీ. ఇక్కడ నుంచి మధ్యలో ఒడ్డుపై నుంచి వెళ్ళాలి పొలం ఎంట్రీలోకి. ఈ వీడియో తీస్తుంది ఎందుకంటే ఇది పొలం ఇప్పుడైతే లేదండి ప్రజెంట్ అయితే, అందుకని చెప్పేసి నేను వీడియో తీసి పెట్టుకున్నది. ఇది లాస్ట్ ఇయర్లో తీసిన వీడియో అన్నమాట. వరి పొలాలు పెడతాం కదా, పెట్టిన తర్వాత తీసిన వీడియో. ఇదైతే పొలం మధ్యలో నుంచి తీసి చూపిస్తున్నాను. వ్యూ చూడండి చాలా బాగుంది. పొలం మధ్యలో వచ్చేసి మామిడి చెట్టు ఉంటుంది, చిన్న మామిడి చెట్టు ఉంటుంది. మామిడి చెట్టుకైతే చాలా కాయలు కాస్తాయి, అలాగే స్వీట్గా కూడా ఉంటాయి, చాలా తీయగా ఉంటాయి, తినే కాయలే అన్నమాట ఇవి. మా డాడీ మార్నింగ్ బాక్స్ తీసుకురమ్మని చెప్తే నేను వెళ్ళి ఇచ్చాను. అక్కడ తింటున్నారు చూడండి మా డాడీ. భలే ఉంది కదండి. మార్నింగ్ మార్నింగ్ పొలం దగ్గరికి వెళ్తే భలే ఉంటుంది అసలు, మంచిగా పీస్ఫుల్గా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఇప్పుడు ఎందుకు పెట్టలేదంటే ఇది వరి పెట్టిన ప్లేస్లో మేము ఫామ్ ఆయిల్ చెట్లు అయితే పెట్టినాము. అవి ఈ సమ్మర్లోనే పెట్టినాము, మార్చిలో అలా పెట్టామన్నమాట. ఇంకా అవి చిన్నగానే ఉన్నాయి చెట్లు, అది కూడా నేను మీకు చూపిస్తాను పొలం దగ్గరికి వెళ్ళినప్పుడు. అప్పుడు ఫామ్ ఆయిల్ చెట్టున పెట్టిన మధ్యలో మళ్ళీ మేము పత్తి కూడా పెడుతున్నామండి. అవి పత్తి పెట్టేటప్పుడు కూడా మేము చూపిస్తాను చూడండి. ఇక్కడ నుంచి ఎంత బాగుందో కదా, అది స్కై కనిపిస్తుంది, పొలం కనిపిస్తుంది, అక్కడక్కడ చెట్లు భలే ఉన్నాయి కదండి, చాలా బాగుంది చూడండి ఎంత బ్యూటిఫుల్గా కనిపిస్తుందో. మీలో ఎవరైనా వ్యవసాయం చేసే వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి. ఇది ఒకవేళ మీకు నచ్చితేనే కామెంట్ చేయండి, లైక్ చేయండి. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. చూడండి ఎంత బాగుందో కదండి. ఇక్కడ స్తంభాలు కనిపిస్తున్నాయి కదా, ఇటు నుంచి ఇటు సైడ్కి వేరే వాళ్ళ పొలం ఉంటుంది అన్నమాట. ఇవైతే నేను వరి కొయ్యలు అయితే కొన్ని ఇరిసాను. ఇవి మా ఇంటి దగ్గరికి తీసుకెళ్దామని చెప్పేసి ఇంటి దగ్గర సూరికి ఇవి వరి కొయ్యలు కట్టి పెడితే పిచ్చుకలు వస్తాయి కదా, పిచ్చుకలు వచ్చి తింటాయి అని చెప్పేసి నేను ఎవ్రీ ఇయర్ తీసుకెళ్ళి అలా పెడతాను. నాకు ఇష్టం అలా పెట్టడం, అవి వచ్చి తింటే కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతాను అన్నమాట. ఇక్కడ కనిపిస్తుంది కదా ఆపిల్ అండి, మా బ్రదర్ వాళ్ళ కూతురు ఆపిల్ని తీసుకెళ్ళాము. ఇది కోసే రోజు అన్నమాట. వరి కోతకు వచ్చిన తర్వాత కోసే రోజు అందరం వెళ్ళాము. ఇంకా మళ్ళీ మనం వరి పెట్టాం కదా, ఈ రోజు అందరం వెళ్ళామని చెప్పేసి అందరం వెళ్ళాము. ఇంకొక అన్నయ్య రాలేదు, అలాగే మా తాత ఇద్దరు మాత్రమే రాలేదు. మా ఇంట్లో వాళ్ళందరం వెళ్ళాము. అక్కడ మధ్యలో నుంచి అలా నడిపి అలా నిల్చోబెడితే నడుచుకుంటూ వస్తుంది ఆపిల్. అలా కొన్ని పిక్స్ కూడా తీసుకున్నాము. మీకు లాస్ట్లో కూడా ఆ పిక్స్ చూపిస్తాను చూడండి. మీకైతే వీడియో నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి మర్చిపోకుండా.
ఆపిల్ అయితే ఫుల్ జామకాయలు పట్టుకొని వచ్చింది. అంటే అక్కడ తనకి బోరు కొట్టకుండా అలా ఉంటుంది అని చెప్పేసి మేమే జామకాయలు చాలా తీసుకెళ్ళాము. అయినా కూడా కొంచెం చిరాకు చేసింది తను, ఎండకి కొంచెం అలా అనిపించింది. చిన్నపిల్లలు కదా కొంచెం అనిపిస్తుంది. మిడిల్లో నిల్చోబెట్టి అలా ఫొటోస్ కూడా తీసాము, కానీ కొంచెం గ్రీన్గా ఉంటే బాగుండేది. లాస్ట్ టైం అంటే లాస్ట్కి వెళ్ళాం కదా కోసే రోజు, గ్రీన్గా ఎందుకు ఉంటుంది, ఉండదు కదండి. చూడండి అన్ని ఫొటోస్లలో జామకాయ పట్టుకునే ఉంటుంది తనైతే, జామకాయ పట్టుకుని అన్ని ఫొటోస్ దిగింది. తన వాళ్ళ మమ్మీ, ఆపిల్ వాళ్ళ మమ్మీ, తను మా బ్రదర్ అన్నమాట. ఆపిల్ వాళ్ళ డాడీ తను. అందరం మామిడి చెట్టు కింద కూర్చొని ఉన్నాం పొలం కోసే అయిపోయే వరకు. అంటే సిక్స్ థర్టీ అట్లా అయిందండి ఈవినింగ్. ఇక వర్షం వస్తుంది, ఆల్రెడీ వర్షం వస్తుంటే మేమైతే వచ్చేసాం. చూడండి ఇటు సైడ్ వేరే వాళ్ళది పత్తి, ఇటు సైడ్ నుంచి మాది పొలం ఉంటుంది ఇక్కడైతే. ఓకే గాయస్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for the watching. Bye bye.